C P M L liberation party ఆధ్వర్యంలో మా రైతులకు సంబంధించి మరి సార్ కూడా వివరంగా చెప్పారు. మరి వాళ్ళకి ఇన్సబ్సిడీ లేదని చెప్పి కుర్రపాటి రైతులు, అదేవిధంగా మనలో కూడా చాలా మంది కూడా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి పక్కన పడితే వాడు పడితే వారికి కొంచెం బాధాకరంగా ఉంది. అందులో భాగంగా విషయం ఏమంటే ఎన్ఆర్జీఎస్లో పనిచేసిన వాళ్ళకి కూడా మరి మే నాలుగో తేదీ అమౌంట్ డిస్ప్యూట్ కాలే. ఎందుకంటే ఈ అరకొర వర్షాల్లోన మరి కరువు ఉంది. ఇప్పటికైనా కరువు ప్రాంతం ప్రకటించాల్సి ఉంది. దీన్ని ఎంత అవసరం ఉంది. ఎందుకంటే అనుకోని కార్తలు వెళ్ళిపోయినాయి. మరి వీళ్ళకు ఉపాధి డబ్బులు పడుకోవడము దాదాపు ఈ మండలానికి ఒక కోటి రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద ఉపాధి కూలీలకి డబ్బులు వేతనాలు అందించాల్సి ఉంది. మరి ఇక్కడ ఒకవైపు ఇన్సబ్సిడీ, పీఎం కిసాన్ డబ్బులు కూడా చాలామంది రైతులు రాలేరు. భవిష్యత్తులో ఈరోజు స్పందనలో పెట్టినాము. వచ్చే భవిష్యత్తులో సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా దీన్ని రైతు పక్షాన్ని నిలబడి మరి ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మునుస్వామి, సిపిఎం లిబరేషన్ పార్టీ.